మరణం విధి తలచిన చోటనే సంభవిస్తుంది కానీ మరొక చోట సంభవించదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా తెలియచేయుచున్నాడు. గిట్టుటకేడ కట్టడ లిఖించును అచ్చటగాని ఒండుచో పుట్టదు చావు జానువుల పున్కల నూడిచి కాశి చావ కాల్గట్టిన శూద్రకున్ భ్రమల గప్పుచు నవ్విది గుర్రమౌచు నా పట్టున గొంచు మర్రికడ ప్రాణము తీసెగదయ్య భాస్కరా. భాస్కరా, ఎక్కడ చావాలని విధి వ్రాస్తే అక్కడే చావు సంభవిస్తుంది, మరొక చోట సంభవించదు. పూర్వం శూద్రకుడు అనే రాజు కాశీనగరంలోనే చావాలనుకుని మరెక్కడికి పోకుండా ఉండడం కోసం తన మోకాలి చిప్పలను ఊడదీసుకొని తన్ను తాను బంధించుకొని ఉండగా ఆ విధి ఒక గుర్రమై మాయలు పన్ని మరణ సమయానికి వానిని తనపై ఎక్కించుకొని కాశీ నుంచి దూరముగా తీసుకొని పోయి ఒక మర్రి చెట్టు క్రింద ప్రాణము తీసింది. విధివ్రాతను లేదా దైవ నిర్ణయాన్ని తప్పించడము ఎవరి తరము కాదు అనే విషయాన్ని ఇంతకు ముందు అనేక పద్యాలలో చెప్పిన కవి ఈ పద్యంలో శూద్రకుని వృత్తాంతంతో సోదాహరణముగా చక్కగా వివరించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.